రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు రాయదుర్గం నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గుమ్మగట్ట మండల వాల్మీకి సంఘం నాయకులు నిర్వహించిన రక్తదాన శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదాతలను అభినందించారు. కనేకల్లు, గుమ్మగట్ట మండలాల్లోనూ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అభిమానులు, టీడీపీ, జనసేన నాయకులు, బీజేపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించి మరెన్నో సేవా కార్యక్రమాలకు అంకితం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం నాయకులు నీరుగంటి శ్రీనివాసులు, లావణ్య, నాగరాజు, జబీవుల్లా, భీమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు పట్టుకున్నా.
ఏ నేను తీసిన అన్న తీసిన ఒకటి అన్న తీసిన ఇంకా రిజల్ట్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా వాల్మీకి సంఘం గుమ్మగట్ట మండల నాయకులు ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అట్లాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సేవా కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అట్లాగే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొంటా ఉన్నారు. సేవకు ప్రతిరూపంగా, నిజాయితీకి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో చురుగ్గా ఉండడంతో పాటు నారా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉప ముఖ్యమంత్రిగా తన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ఇతోధికంగా కష్టపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఆయురారోగ్యంతో ప్రజాసేవలో మరింత ముందుకు పోవాలని మనసారా కోరుకుంటా ఉన్నాను.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి గారైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన సందర్భంగా గుమ్మగట్ట మండలం వాల్మీకి సేవా సమితి తరపున ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం అన్న అన్నదాన కార్యక్రమం, దాంతోపాటు సాయంత్రం మూడు గంటలకు మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజు జన్మదిన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తూ సేవ చేయాలని కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.